భారతదేశం అనేక విభిన్న సముదాయాల సమాహారం. అందులో గిరిజనులు ప్రత్యేక సంస్కృతిని కలిగి ఉన్న సమూహం. వీరి జీవనశైలి, సంప్రదాయాలు, ఆచారాలు మరియు నమ్మకాలు ఒక ప్రత్యేకతను కలిగి ఉంటాయి.
విగ్రహాలనేది కాదు. భగవంతుడే స్వయంగా వెలిసింది.
అమ్మో, నువ్వు ఎప్పుడు అనుకున్నా సరే.
ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏఎస్ఆర్ జిల్లాకు చెందిన మారుమూల గిరిజన ప్రాంతమైన తోంకోట అనే గ్రామంలో గిరిజనులు జరుపుకునే పండుగను, వారి కల్చర్ను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఏఎస్ఆర్ జిల్లాతో పాటు సరిహద్దు రాష్ట్రమైన ఒడిశా నుంచి కూడా వేలాది మంది భక్తులు ఈ గిరిజన ఉత్సవంలో పాల్గొంటారు. ఇక్కడ ప్రజలు గ్రామ దేవతను, ప్రకృతిని పూజిస్తారు. అందులో భాగంగానే భైరవమూర్తి పంచపాండవుల పండుగను ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు ముందుగా జనవరి మొదటి వారంలో అంగరంగ వైభవంగా ఇక్కడి గ్రామస్తులు నిర్వహిస్తారు. ఇదే గిరిజనులు జరుపుకునే సంవత్సరంలోని మొదటి పండుగ. ముందుగా భైరవమూర్తి, దుర్గమ్మ తల్లి మరియు పంచపాండవుల దేవుళ్ళ యొక్క చరిత్రను, దేవాలయం నిర్మించడానికి గల కారణాన్ని తెలుసుకుందాం.
ఎప్పుడు వెలిసారో, ఎలా వెలిసారన్నది మాకు తెలీదు. కానీ పూర్వీకులు మా పూర్వీకుల నుంచి అలాగా వస్తుంది ఆచారం అనేది. ఆ ఆచారాన్ని ఇప్పుడు మా మావయ్య వాళ్ళు కూడా ప్రెజెంట్ ఇప్పుడు పాటిస్తున్నారు.
ఒడిశాలోని సట్వాలో బొడ్డ భైరవమూర్తి, ఆంధ్రప్రదేశ్లోని తోముకోటలో భైరవమూర్తి అనే దేవుళ్ళు వెలిశారు. భైరవమూర్తి అమ్మవారు ఒడిశా నుండి తోముకోటకు వచ్చేసరికి ఇక్కడ పంచపాండవులు అనే దేవుళ్ళు ఉండేవారని, పంచపాండవులు పండ్లు పలహారాలు తీసుకునేవారని, భైరవమూర్తి అమ్మవారు రక్తబలి తీసుకునేవారని, కాబట్టి వీరిద్దరి మధ్య విభేదాలు రావడంతో వేరయ్యారని గ్రామస్తుల నమ్మకం.
అంటే మీరు రక్తబలి తీసుకుంటారు, మేము పళ్ళు పలహారాలు తీసుకుంటాము, ఇలాగైతే అవ్వదని చెప్పేసి వాళ్ళ మధ్య గొడవలు అనేది వచ్చిందంట.
అందువల్ల పంచపాండవులకు వేరుగా, భైరవమూర్తి అమ్మవారికి వేరుగా దేవాలయాలు నిర్మించారు. ఒక్కరోజు మాత్రమే జరుపుకునే ఈ పండుగ ముందు రోజు రాత్రి నుండి ప్రారంభమై తర్వాత రోజు ఉదయం వరకు కొనసాగుతుంది. రాత్రంతా కొంతమంది చలిమంట కాస్తుంటే, మరికొందరు డ్యాన్స్ చూస్తూ, ఇంకొందరు షాపింగ్ చేస్తూ, మరికొందరు దేవుణ్ణి దర్శించుకుంటూ కనిపిస్తారు.
ధర్మంగా కోరుకున్న ఏ కోరికైనా జరుగుతుందని, కోరిక నెరవేరిన తర్వాత కోళ్ళు, మేకలు వంటి వాటితో రక్తబలినిచ్చి మొక్కు తీర్చుకోవాలని భక్తుల నమ్మకం. ముందుగా పండుగ అనేది పూజారి ఇంటి నుండి ప్రారంభమవుతుంది. దేవుడికి కావలసిన వాటిని అండ్ బలివ్వడానికి అలంకరించిన జంతువును పూజారి ఇంటి నుండి గ్రామస్తులంతా కలిసి సంగీత వాయిద్యాలతో టెంపుల్ వరకు తీసుకెళ్తారు. ఉదయం 7 గంటల సమయం కల్లా పండుగ అయిపోయినా సరే తర్వాతి 2-3 రోజుల వరకు భక్తులు దేవుని దర్శనానికై వస్తూనే ఉంటారు. ఈ దేవాలయం నిర్మాణాన్ని గ్రామస్తులే స్వయంగా నిర్మించుకున్నామని, దాతలు కానీ గవర్నమెంట్ కానీ ఈ దేవాలయం అభివృద్ధికై ముందుకు రావాలని, ఊర్లో స్కూల్ లేదని మరియు రోడ్లు వేసేలా అధికారులు మాపై కరుణ చూపాలని చెప్పుకొచ్చారు.
ఈ గుడి గనక పడగొట్టి మేము డెవలప్ చేసి చక్కగా కట్టిస్తామన్నా కూడా ఈ గ్రామస్తులు ఎవ్వరు కూడా అబ్జెక్షన్ పలకరు. ఎందుకంటే గుడి డెవలప్ అవ్వాలి, గ్రామం డెవలప్ అవ్వాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా డెవలప్మెంట్ అనేది అవుతారు. ఇక్కడ సరిగ్గా పాఠశాల కూడా లేదండి. పాఠశాల కూడా లేదు. పాపం చదువుకోవడానికి పిల్లలు చాలా ఇబ్బంది. ఇక్కడ వచ్చేటటువంటి టీచర్స్ ఎక్కడో ఒక వరండా దగ్గర చెప్పేసి వాళ్ళు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మాకు రోడ్డు నీట్గా చక్కగా అయిపోయినట్లయితే గ్రామంలో కూడా డెవలప్ అవుతుంది, వచ్చే భక్తులకి ఇబ్బంది ఉండదు.
కేవలం 30 ఇల్లులున్న చిన్న గ్రామంలోనే ఇంత ఘనంగా పండుగను జరుపుకోవడం చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి గిరిజనుల గొప్ప సంస్కృతిని, సంప్రదాయాలను మీకు చూపించే ప్రయత్నం ఎప్పుడు చేస్తూనే ఉంటాం. ఒకవేళ మా ఈ ఫస్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయ్యి మాకు మరింత ఎంకరేజ్మెంట్ ఇస్తారని కోరుకుంటున్నాను. మీరు మాకేమైనా సలహాలు, సూచనలు ఇవ్వాలనుకుంటే మా యొక్క ఇన్స్టా ఐడీస్ని కింద మెన్షన్ చేస్తాను. అందులో వచ్చి మాతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు.